ఎందుకంటే soundarya lahariలో శివశక్తి కామహ దగ్గర ఆ శ్లోకంలో హాది విద్య చూపిస్తారు, రెండవ శ్లోకంలో కాది విద్య చూపించారు. అక్కడ ఇక్కడ కాది విద్య మొదలు చూపించారు, రెండవ దానిలో హాది విద్య చూపించారు. ఇంత తెలుసుకుంటే చాలు. పంచదశి విద్యని రెండు విద్యలుగా చేస్తారు, కాది విద్య అని హాది విద్య అని. కకారంతో ప్రారంభమయ్యే విద్య కాది విద్య, హకారంతో ప్రారంభమయ్యేది హాది విద్య. ఈ హాది విద్యే లోపాముద్ర మొదలైన వారు ఉపాసన చేసినది. కాది విద్య మన్మథుడు మొదలైన వారు ఉపాసన చేసేది. లోకంలో ఎక్కువ ప్రచారితంగా ఉండేటువంటిది కాది విద్య. హాది విద్య కూడా ఉపాసనలో ఒక పర ఒక స్థాయికి వెళ్ళిన వారు దాన్ని కూడా కలిపి చేస్తారు. ఇదొక పద్ధతి. శంకర భగవత్పాదులు వారు శ్రీ విద్యా రహస్యాలని ఆనందలహరిలో కూడా పెట్టారు. ఇది కేవల స్వరూప వర్ణన కాదు. ఇది ఏ ప్రమాణంతో ఇవి చెప్పగలుగుతున్నావు? లలితా సహస్రంలో శ్రీమద్ వాగ్భవ కూటైక. ముఖం అన్నప్పుడు ఏ కూటం తీసుకోవాలి, వక్షస్థలం అన్నప్పుడు ఏ కూటం తీసుకోవాలి, ఆయన అక్కడ వశిన్యాది వాగ్దేవత ఇచ్చిన సూచనని ఆధారం చేసుకుని ఇది మనం భావించుకోవాలి. మొత్తానికి ఇందులో మరొక విషయాన్ని కూడా మనం గమనించుకుందాం. ఇంతవరకు సౌందర్య వర్ణన, అదే అమ్మవారి యొక్క సంగీత రసికత ఇవన్నీ చూసాం. కానీ ఇంకొక రకంగా మనం పరిశీలించినట్లయితే ఇందులో కనబడుతున్న తల్లి మాతంగీదేవిని చూపిస్తున్నారు. ఇది ఒక మరొక కోణంలో పరిశీలన. మాతంగి అంటే రాజశ్యామల, శ్యామలాదేవి, మంత్రినిదేవి, ఆవిడని చూపిస్తున్నారు. అది ఎలా వర్ణిస్తావు అంటే మాతంగి రుచిరగతి భంగి అని కలపకుండా మాతంగి అని విడిగా తీసుకుంటే రుచిరగతి భంగి అని మళ్ళీ విడిగా తీసుకోవచ్చు. రుచిరగతి భంగి, రుచిరమైనటువంటి గతులు కలిగినటువంటిది అంటే చరిత కలిగినది, విలాసములు కలిగినది అని తీసుకుంటే మాతంగి అనే మాటను విడిగా తీసుకుంటే మాతంగ కన్యాం మనసాస్మరామి. ఆ మాతంగి అన్నప్పుడు శ్యామలాదేవి. ఇది ఏ ప్రమాణంతో చెప్పగలవంటే నదద్వీణానాద శ్రవణ విలసత్కుండల గుణ, అక్కడే చూపిస్తున్నా ఎలా చూడాలి. ఇక్కడ వీణానాదానికి తగ్గట్టుగా కుండలములు కదులుతున్నాయన్నారు. కానీ ఎవరో వీణానాదం వాయిస్తుంటే అమ్మ కుండలాలు కదుపుతుంది అనలేదు. అది చూడండి, ఇక్కడ మొదట వర్ణన మనం చేసేటప్పుడు మాత్రం శారదాదేవి వీణ వాయిస్తూ ఉంటే అమ్మ కుండలాలు కదుపుతున్నారని లలితా సహస్రం soundarya lahari గుర్తుపెట్టుకున్నాం కనుక మనం ఇప్పుడు అన్వయించాం. అది ఒక అర్థం, అది అలాగే ఉంచుదాం. ఇది చెప్పగానే మొదటి చెరిపోయవద్దండి, అది అలాగే ఉంచుకోండి. ఒక శ్లోకాన్ని పెట్టుకుని మూడు రకాలుగా భావించుదాం. మొట్టమొదటి భావంలో అమ్మవారు కూర్చుని ఉన్నారు, శారదాదేవి వీణ వాయిస్తున్నది, కల్పవృక్ష కుసుమాలన్నీ వేలాడుతున్నాయి అంటే కల్పవృక్ష కుసుమాలు వేలాడుతున్నాయంటేనే దేవకాంతలందరూ సేవించుకున్నారని, వీణకి అనుగుణంగా తలూపుతుందంటే శారదాదేవి అమ్మవారిని సేవిస్తుందని, ఇలా మనకు అడుగడుగున సర్వదేవతల చేత నమస్కరింపబడుతున్న మణిద్వీపవాసిని గుర్తుకొచ్చింది. రెండవ భావంలో హాది విద్య అంతా ఉంది. మూడవ భావంలోకి వస్తున్నాం. మూడవ భావంలో ఇందులో చెప్పబడుతున్న శ్యామలాదేవి. ఇది ఎలా చెప్పగలము అంటే ఆ తల్లి కూడా రమ్యమైనటువంటి కల్పవృక్ష కుసుమాల మాల వేసుకుని వీణ మీటుతోందండి.
ఆ వీణ మీటుతున్నప్పుడు వీణానాదానికి అనుగుణంగా తలూపుతోందిట. అది మనం కాళిదాస మహాకవి వాక్యం నుంచి తీసుకోవాలి. నఖ ముఖ ముఖరిత వీణానాద రసాస్వాద నవనవోల్లాసం ముఖమంబమోదయతు మాం ముక్తాతాటంక ముగ్ధ హసితం తే అన్నారు ఇక్కడ. తల్లి, నువ్వు వీణ మీటుతూ ఉన్నప్పుడు నఖ ముఖ ముఖరిత వీణానాద, నఖముఖములు అంటే గోటి కొనలతో నువ్వు వీణ మీటుతూ ఉన్నప్పుడు ఆ తలూపుతుందిట. ఆ తలూపుతున్నప్పుడు ఎలా ఉన్నదయ్యా అంటే ముక్తా తాటంక, ముత్యాల తాటంకములు కదులుతున్నాయి. మరి కుండలు కూడా ఇక్కడ అందుకు వీణ మీటుతున్నప్పుడు దానికి తగ్గట్టు కదులుతున్నాయి. అందుకు ఆ స్వరూపాన్ని, అటువంటి ముఖము అంబా మోదయతు మాం, మా మనస్సులో ఎల్లవేళలా ప్రకాశించుగాక. పైగా తాటంకములు కదులుతూ ఉంటే వీణానాదానికి అనుగుణంగా ఆవిడ ప్రకాశిస్తోంది అనే భావం కదా ఇక్కడ. కుండలమన్నా తాటంకమన్నా కూడా చెవి ఆభరణములు. అందుకే అపటుతట ఘటిత చూళీతాడిత తాళీ పలాశ తాటంకాం వీణావాదన వేళాకంపిత శీర్షాం నమామి మాతంగీం. అక్కడున్నది ఆ వర్ణన. ఇప్పుడు స్పష్టంగా సరిపోయింది చూశారు ఇక్కడ. వీణావాదన వేళాకంపిత శీర్షాం అన్నదానికి నదద్వీణానాద శ్రవణ విలసత్ కుండల గుణ, అది అన్వయం. నమామి మాతంగీం నతాంగీ మాతంగీ, సరిగ్గా సరిపోయింది మనకి. అందుకే ఇక్కడ మూడో భావంలో మనం చూస్తున్నప్పుడు ఆ శ్యామలాదేవి స్వరూపాన్ని దీనిలో ఆవిష్కరిస్తున్నారు. దీని యొక్క పఠన మహిమేమిటి అంటే ఆది విద్యా స్వరూపం ఉంది కనుక దాని యొక్క ప్రత్యేకత ఉన్నది. దానికి తోడు విశేషంగా శ్యామలాదేవి జ్ఞానస్వరూపిణి వాగ్దేవి, అందుకే ఆ తల్లి యొక్క కృప దీని ద్వారా లభిస్తున్నది. ఇలా మనకి ఈ శ్లోకమునందు ఇన్ని భావాలు మనకి అందిస్తున్నారు జగద్గురు.